క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యిర్మీయా ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు పేరట దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఏ అవసరతలో ఉంటున్నదో, ఏ నీకు అవసరతలో ఉంటున్నదో, లేకపోతే నీకు ఏమి కావాలో నీవు దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు నీకు నిశ్చయముగా ఉత్తరం ఇస్తానని చెప్పి ఉన్నాడు. కొన్నిసార్లు ఎవరన్నా బంధువులైనప్పటికీ, స్నేహితులైనప్పటికీ, సమాజంలో ఎంతో మంది నాకు సహాయం చేస్తానని నాకు సహాయం చేయకుండా నన్ను మోసం చేసి ఉన్నారు. లేకపోతే నన్ను నా యొక్క అవసరతలు ఉన్నప్పటికీ కూడా నా యొక్క ధనమును ఇతరులకు నేను ఇచ్చి వారు ఇస్తానని చెప్పుకొని నీకు ఒకవేళ మోసం చేసి ఉండొచ్చు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీది ఏ అవసరతలు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయముగా నీకు ఉత్తరం ఇస్తానని చెప్పి ఉన్నాడు. ఈ యొక్క మాటలు ఎవరికి అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడుగా దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, దేవా, ఈ యొక్క ఉదయకాల సమయం మీరు మాకు ఇచ్చిన యొక్క రోజును బట్టి, యొక్క సమయం బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.